Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. గిరిజన సంక్షేమ హాస్టల్లో కుళ్ళిన పండ్లు, కూరగాయలు వేస్తున్న పట్టించుకోని అధికారులు. డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతి డిమాండ్. కుళ్ళిన పండ్లు, కూరగాయలు సరఫరా చేస్తున్న కాంట్రాక్టర్, క్యాటరింగ్ కాంట్రాక్టర్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతి డిమాండ్ చేశారు. స్థానిక రామ్నగర్లోని గిరిజన బాలుర హాస్టల్ను పరిశీలించి డివైఎఫ్ఐ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నరేష్ పటేల్, తిరుపతి మాట్లాడుతూ, కుళ్ళిన పండ్లను సరఫరా చేస్తూ, నాణ్యత లేని కూరగాయలను సరఫరా చేస్తూ, తూకంలో 20 కేజీలకు 15 కేజీలు వేస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న కూరగాయల కాంట్రాక్టర్పై తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. కూరగాయల కాంట్రాక్టర్ చిరంజీవిని బ్లాక్ లిస్టులో పెట్టాలని తిరుపతి డిమాండ్ చేశారు. జిల్లాల్లో గిరిజన హాస్టళ్లను జిల్లా గిరిజన సంక్షేమ అధికారి తనిఖీలు నిర్వహించకపోవడం వల్లనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయన్నారు. గిరిజన సంక్షేమ హాస్టల్లో సంక్షేమ అధికారి కార్యాలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న హాస్టళ్లను పర్యవేక్షణ చేయకపోవడం వల్ల ఇతర మండలాల్లో ఉన్న హాస్టళ్ల పరిస్థితి ఎలా ఉంటుందని ఆయన ప్రశ్నించారు. గిరిజన హాస్టల్లో భోజనం కూడా సరిగా లేకపోవడం వల్ల, కుళ్ళిన కూరగాయల వాటితో కూరగాయలు వండడం వల్ల, కుళ్ళిన పండ్లను పిల్లలు తినడం వల్ల అనారోగ్యాలకు గురి అయి హాస్పిటల్కు చేరి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కుళ్ళిన కూరగాయలు, పండ్లు కాంట్రాక్టర్ సరఫరా చేస్తున్నారని జిల్లా సంక్షేమ అధికారికి చరవాణి ద్వారా సంప్రదిస్తే సంక్షేమ అధికారి జనార్దన్ సహా అధికారి దివాకర్ హాస్టల్కు వచ్చి కుళ్ళిన కూరగాయల, పండ్లను పరిశీలించారని ఆయన తెలిపారు. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ తక్షణమే జిల్లాలో ఉన్న గిరిజన హాస్టళ్లను తనిఖీ నిర్వహించి సంబంధించిన శాఖ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్లకు పెద్దపీట వేస్తున్నామని ప్రకటిస్తున్నారు, కానీ హాస్టల్లో పరిస్థితి చూస్తే అధ్వాన పరిస్థితులు ఉన్నాయన్నారు. సంక్షేమ అధికారి కేవలం జీతంకే పరిమితం అవుతున్నారు, కానీ విద్యార్థులకు విద్యా, భోజనం, వసతి సౌకర్యాలు కల్పించడంలో నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తక్షణమే కూరగాయల కాంట్రాక్టర్ మరియు క్యాటరింగ్ కాంట్రాక్టర్ను తక్షణమే తొలగించి గిరిజన బాలుర హాస్టళ్లను సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు. లేని పక్షంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. గిరిజన సంఘం నగర అధ్యక్షులు ప్రకాష్, విద్యార్థులు రాము, లక్పతి, నవీన్, రాము, నరేష్, రాజేష్, అభిలాష్, సుమారు 50 మంది విద్యార్థులు ఉన్నారు.
తక్కువ వస్తుంది కానీ.
ఈరోజు కరీంనగర్
రామ్నగర్ ఎస్టీ మేనేజ్మెంట్ హాస్టల్లో ఈరోజు పుచ్చకాయల పరిస్థితి అయితే మొత్తం పురుగులు పడి మొత్తం కమిలిన కుళ్ళిపోయిన పుచ్చకాయలను కాంట్రాక్టర్ అయిన చిరంజీవి గారు సరఫరా చేయడం జరుగుతుంది. 20 కిలోలని చొప్పున పంపిస్తే కేవలం ఇప్పుడు తూకం మీద పెడితే కేవలం 12-13 కిలోలు మాత్రమే వస్తుంది. కూరగాయల్లో కూడా కరెక్ట్ ఏ తూకంలో కూడా సరిగ్గా లేదు. అలాగే కాంట్రాక్టర్ అబ్బాయి అయిన క్యాటరింగ్ ఆ కాంట్రాక్టర్ను కూడా మార్చాలి. ఎందుకంటే పిల్లలకు సకాలంలో ఫుడ్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు కూడా ఆరోగ్యంగా బాధపడుతున్న పరిస్థితి ఉంది. ఈ పుచ్చకాయను చూస్తే ఆ పురుగులు ఆల్రెడీ తిరుగుతున్న కనబడుతుంది. కానీ గిరిజన సంక్షేమ అధికారి మాత్రం ఏ మాత్రం పట్టించుకోకపోవడం చాలా బాధాకరము. జరిగిన విషయాన్ని సంక్షేమ అధికారి దృష్టికి తీసుకోపోతే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయని పరిస్థితి కనబడుతుంది. ఈ కరీంనగర్లో ఉన్న గిరిజన హాస్టళ్లను సంక్షేమ అధికారి నిర్లక్ష్యం కారణంగానే ఇటువంటి సంఘటనలు పునరావృతమవుతున్నాయి. కాబట్టి గిరిజన సంక్షేమ అధికారులు ప్రతి గిరిజన హాస్టల్ను తనిఖీ చేయాలని ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతున్నాము. ఇదే కాంట్రాక్ట్ అయిన చిరంజీవి గతం నుంచి, గత 2 సంవత్సరాల నుంచి కూరగాయల కాంట్రాక్టరు చిరంజీవి చెప్పినా కూడా మీరు ఏం చేసుకుంటారో చేసుకోపని విద్యార్థులకు సమాధానం చెప్తున్న పరిస్థితి ఈరోజు కనబడుతుంది. అంటే ఈరోజు ఒక కాంట్రాక్టర్లే అధికారులతోటి భయపడతలేరంటే కాంట్రాక్టర్లు అధికారులు ఏ రకంగా కుమ్ముకం అవుతున్నారో ఈ చూస్తే సంఘటన చూస్తే అర్థమవుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ తక్షణమే రామ్నగర్ మేనేజ్మెంట్ హాస్టళ్లను తనిఖీలు నిర్వహించాలి. దీంతో పాటు కరీంనగర్లో ఉన్న అన్ని గిరిజన హాస్టళ్లను తనిఖీలు నిర్వహించి నిరుపేదలైన గిరిజన విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించే విధంగా జిల్లా కలెక్టర్ గారు కృషి చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. విధుల పట్ల నిర్లక్ష్యంగా ఎవరు వ్యవహరిస్తున్నారో వారిపై శాఖపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో కలెక్టరేట్ ముందు ఆందోళన కార్యక్రమాలు చేయడానికి విద్యార్థులతో సన్నద్ధమవుతున్నట్లు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు తిరుపతి, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.